కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. య ఇమం పరమం గుహ్యం మద్భక్తష్వేభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. ఎవరైతే అతి రహస్యమైనటువంటి గీతాశాస్త్రాన్ని నా భక్తులకు చెప్తారో అటువంటి వాడు నా యందు ఉత్తమమైన భక్తి కలిగిన వాడై ఎటువంటి సందేహము లేకుండా నన్నే పొందుతాడు అని చెప్తూ ఇక్కడ గీతా ప్రచారం యొక్క మహత్తరమైనటువంటి ఫలితాన్ని గురించి భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. గీతా ప్రచారం యొక్క ఫలితము భగవాన్ దానికి ఎటువంటి ఫలితం ఉంటుందో, గీతా ప్రచారం యందు భగవంతుడికి ఎంత ఇష్టం ఉందో ఈ వాక్యం వలన తెలుస్తుంది. గీతా ప్రబోధ ఫలితము సాక్షాత్ మోక్షమే అని ఇక్కడ చెప్పబడుతోంది. మామే వైశ్యతి అంటే అర్థం ఇదే. తన భక్తులకి గీతాశాస్త్రాన్ని బోధించేటువంటి వాళ్ళు పరాభక్తి కలవారే బ్రహ్మ సాయుధ్యాన్ని పొందుతారు అని తెలుస్తోంది ఇక్కడ. దీన్ని బట్టి ఇతరులకు ఉపకారం చేయటమే సర్వోత్తమ భక్తి అని తెలుస్తోంది. ఇతరులకు ఉపకారం చేయటం అంటే ఆ రూపంతో ఉన్నటువంటి భగవంతునికి సేవ చేయటమే. కాబట్టి ఇది సామాన్య భక్తిగా కాకుండా పరాభక్తిగా ఇక్కడ చెప్పబడింది. అన్ని దానాల కంటే జ్ఞానదానం సర్వోత్తమమైంది కదా. కనుక ఇతరులకు చేసేటువంటి జ్ఞానదానము పరాభక్తిగా ఇక్కడ చెప్పబడింది. అసంశయ అని చెప్పడం వలన గీతా ప్రబోధకుడు తప్పకుండా ముక్తిని పొందుతాడని, సంశయరహితుడు అవుతాడని తెలుస్తుంది. కాబట్టి స అందరూ కూడా ఇట్టి మహత్తరమైనటువంటి ఫలితం కలిగినటువంటి గీతాశాస్త్రాన్ని తాము శ్రద్ధతో పఠించి ఇతరులను కూడా పఠించే విధంగా వాళ్ళకి బోధించడం తమ యొక్క ధర్మము అని చెప్తున్నాడు. గీతాశాస్త్రం ఎటువంటిది అంటే చాలా రహస్యమైంది. దీన్ని ఎవరికి బోధించాలి అంటే భగవద్భక్తులకి, అంటే ముందర శ్లోకంలో చెప్పినట్టుగా ఎటువంటి దుర్గుణములు లేనటువంటి వాడికి. అలా బోధించడం వల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే వాళ్ళు పరాభక్తి కలిగిన వాళ్ళే, సంశయరహితులే, భగవంతుడినే పొందుతారు, చివరికి ముక్తిని పొందుతారు. ఈ విషయంలో ఎటువంటి సందేహము లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.